ఇది నేతి బీరకాయ పచ్చడి అండి. రుచికి చాలా బాగుంటుంది. మనకి బ్రేక్ఫాస్ట్లో కానీ, రైస్లో కానీ, రోటీలో కానీ దేనికైనా సెట్ అవుతుంది. ఈ బీరకాయ పచ్చడి ఎలా చేయాలో క్విక్గా చూద్దామా? దీనికోసం ఫస్ట్ ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకొని చెక్కు తీసుకొని ఒక 2 టమోటాలు వేసుకొని చక్కగా ఇలా ఫ్రై చేసుకోండి. అవి ఒక్క 5 మినిట్స్ మగ్గినాక 4 పచ్చిమిరపకాయలు కూడా వేసి చక్కగా మూత పెట్టుకొని మగ్గబెట్టేసేసుకోండి. ఈ నేతి బీరకాయలు ఇదివరకే పల్లెటూరులో ఎక్కడంటే అక్కడ కనిపించేవి. అలాంటివి ఇప్పుడు పల్లెటూరులో కూడా దొరకట్లేదు. అక్కడక్కడ మార్కెట్లో దొరుకుతున్నాయి సిటీస్లో. పల్లెటూరులో కూడా ఎవరో ఒకళ్ళు ఇద్దరు మాత్రమే పెంచుతున్నారు. దానివల్ల బెనిఫిట్స్ తెలిసిన వాళ్ళు, మిగతా వాళ్ళు ఎవరూ పెంచట్లేదు. దయచేసి పెంచండి నేతి బీరకాయలు. మనం ఒక్క కెమికల్ కూడా వేయవసరం, జస్ట్ ఒక గింజ వేసి అది మొలిచేదాకా కేర్ తీసుకుంటే చాలు. దాని అంతటికి అదే పొదల్లో కూడా అలా మొలుస్తాయి. మొలిసిన వాటిని తప్పకుండా అసలు తీసేయవద్దు, వాటిని గ్రో చేయండి. అలానే వాటి వల్ల వచ్చే బెనిఫిట్స్ చాలా ఎక్కువ. మనకి ఈ నేతి బీరకాయల్లో విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. కొలెస్ట్రాల్ తగ్గించడానికి పనిచేస్తుంది. అలాగే స్కిన్కి కూడా ఈ నేతి బీరకాయలు చాలా అంటే చాలా మంచిది. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, అల్సర్స్ అలా ఉన్న వాళ్ళు తప్పకుండా ఇది రెగ్యులర్గా తీసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇలా చక్కగా మగ్గిపోయినాక కొంచెం కొత్తిమీర, అలానే కరివేపాకు, కొంచెం వెల్లుల్లి రప్పలు, అలానే కొంచెం రాక్ సాల్ట్, ఒక 2 స్పూన్స్ వరకు పడుతుంది రాక్ సాల్ట్, అలానే జీలకర్ర వేసి చక్కగా మిక్సీ పట్టుకోండి. ఇది నోట్లో పెట్టుకుంటే చాలా కమ్మగా ఉంటుంది, చాలా కరిగిపోతూ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. పచ్చడి అంత స్మూత్గా మృదువుగా వస్తుంది. పోపు కూడా రెడీ అయిపోయింది. చక్కగా పోపు వేసేసుకుందాము. అలానే మనకి ఈ పచ్చడి ఒక 2 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. మనకి ఇడ్లీలోకైనా దోశలోకైనా దేంట్లోకైనా కమ్మగా ఉంటుంది. అందుకే మీరు ఈసారి ఎప్పుడైనా పల్లెటూరు వెళ్ళినట్లయితే నేతి బీరకాయలు దొరికితే తప్పకుండా తెచ్చుకోండి. వాటితో పాటు సీడ్స్ కూడా తెచ్చుకొని చక్కగా పెంచుకోండి. ఇవండి నేతి బీరకాయ ముచ్చట్లు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. కొత్త వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి రెసిపీస్ కోసం. Thank you for watching. Bye bye.